భక్తుడు ఎప్పుడూ భయపడ్డావు, నాస్తికుడు భయపడాలి, భక్తుడు భయపడే పనిలే. మనం ప్రతి పూజకి ఆచారానికి భయపడుతున్నామంటే భక్తి మనకు అర్థం కాలేదన్నమాట. అమ్మవారు తల్లి, ఆవిడకి భయపడటం ఏంటండి? తల్లికి ఎవడైనా భయపడతాడా? తండ్రికైనా కొంచెం భయపడతావేమో, తల్లికి భయపడతామా? వాళ్ళు కూర్చుంటాం చనువుగా వెళ్ళి, తల్లిని నువ్వు అంటాం, తండ్రినేమో మీరు అంటాం, కొంచెం తేడా ఉంది కూడా. చనువు అంతకంటే ఉంది, అవమానం కాదు కదా చనువు. తల్లిని అమ్మగారు అని ఎలా అంటాం? అమ్మ అంటాం. తండ్రి దగ్గరకు వచ్చాక నాన్నగారు అంటాం, అది గౌరవం అంతే. తల్లి అంటే ప్రేమ, తండ్రి అంటే గౌరవం, ఆ తేడా ఉంటుంది. అందుకే అంత తల్లి దగ్గర భయం. భగవంతుడు అంటే తల్లి, శ్రీకృష్ణుడైనా తల్లే, అమ్మవారు కాదు. శ్రీకృష్ణుడైనా శ్రీరాముడైనా హనుమంతుడైనా ఎవరైనా తల్లి, భగవంతుడు అంటే తల్లి. అక్కడ భయపడకూడదు. భయపడుతున్నామంటే భగవతత్వం ఏమీ అర్థం కాల. ఆయనకి నీ మనస్సు కావాలి, చిత్తశుద్ధి కావాలి, భక్తి కావాలి. నువ్వు ఆకెట్టావా, పువ్వెట్టావా, ఏ చీర కట్టావా, ఆయనకి ఎందుకమ్మా లేను ఏదో ఫ్యాషన్ షోనా? దీనికి అది కట్టాలి, దానికి ఇది కట్టాలి, ఇన్ని ఆచారాలు పెడితే మొత్తం చేయడం మానేస్తారు ఇక్కడ. అది కాదండి సమస్య. అది ఏవో కనీసం పాటించవలసిన ఏవో పాటిస్తాం, మిగిలింది చిత్తశుద్ధి.